Voice of PSRకి మిత్రులందరికీ మరోసారి స్వాగతం. కొద్ది రోజుల క్రితం ఆంధ్రప్రదేశ్కి చెందిన ఒక మంత్రి గారు కోనసీమ జిల్లాలో ఉన్న కొబ్బరి చెట్లకి దిష్టి తగిలి అవన్నీ పాడైపోయాయి అని చెప్పి చేసిన కామెంటు సోషల్ మీడియాలో ట్రోల్ అవ్వడం, చాలామంది దాన్ని తప్పు పట్టడం మన అందరికీ తెలుసు. చివరికి ఆ విషయం ఎక్కడి దాకా పోయిందంటే అది తెలంగాణ వాసులను ఉద్దేశించి చేసిన ప్రకటన. తెలంగాణ వాళ్ళు దిష్టి కొట్టడం వల్ల కోనసీమలో కొబ్బరి చెట్లన్నీ పాడైపోయాయి, అక్కడ పచ్చదనం నాశనం అయిపోయింది అని చెప్పి ఆయన కామెంట్ చేశాడు. తెలంగాణ ప్రజలకి క్షమాపణ చెప్పాలి అనేదాకా అది దారితీసింది. స్వయంగా తెలంగాణ మంత్రి గారే మన మంత్రి గారి ప్రకటనని ఖండిస్తూ ప్రకటన చేయడం జరిగింది. ఇలాంటి ప్రకటనలు చూస్తున్నప్పుడల్లా మంత్రి హోదాలో ఉన్నవాళ్ళు హుందాగా గౌరవప్రదంగా ఎందుకు ప్రవర్తించలేకపోతున్నారు, నోటికి ఏదొస్తే అది ఎందుకు మాట్లాడుతున్నారు అని చెప్పి అనుమానం కలుగుతాం. ఈవేళ మన ప్రజాప్రతినిధుల్ని, మంత్రుల్ని వాళ్ళు చేసే ప్రకటనలు గమనిస్తుంటే అసలు వాళ్ళ శాఖలో ఏం జరుగుతోందో, ఆ శాఖలో చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాలు ఏంటో, ఆ శాఖ కేటాయింపులు ఏ మేరకు జరుగుతున్నాయో, ఆ శాఖ తరపున ఏ ఏ ప్రాజెక్టులకి రూపకల్పన చేస్తున్నారో, వాటిని అమల్లో పెడితే ప్రజలకి ఏ మేరకు ఉపయోగం కలుగుతుందో, ఇటువంటి వాటి మీద ప్రకటనలు చేసే మంత్రులు కనిపించట్లేదు దాదాపు. ఇక్కడే కాదు, ప్రతి చోట ఇదే పరిస్థితి ఏమో అని చెప్పి అనుమానం కలుగుతుంది. మనకు తెలుసు, తెలంగాణ నుంచి బీజేపీకి చెందిన ఇద్దరు ఎంపీలు కేంద్రంలో సహాయ మంత్రులుగా కొనసాగుతున్నారు. వాళ్ళిద్దరి నోటెమట ఎప్పుడైనా వాళ్ళ శాఖలకు సంబంధించిన ప్రకటన వెలువడుతుందేమో అని చెప్పి చాన్నాళ్ళ నుంచి నేను ఎదురు చూస్తున్నా. వాళ్ళిద్దరూ ఏం మాట్లాడినా తెలంగాణలో ఉన్న ప్రభుత్వాన్ని విమర్శించడానికే సమయం కేటాయిస్తారు తప్ప వాళ్ళ శాఖ గురించి మాట్లాడిన విషయాలు ఎప్పుడూ నేను గమనించలే. వాళ్ళిద్దరికీ కేంద్రంలో పదవులు ఇచ్చింది తెలంగాణలో ఉన్న వేరే పార్టీ వాళ్ళ ప్రభుత్వాన్ని విమర్శించడానికేనేమో అని చెప్పి అప్పుడప్పుడు అనుమానం కలుగుతూ ఉంటుంది. ఇప్పుడు మన మంత్రి గారు కోనసీమ జిల్లాలో ఉన్న కొబ్బరి చెట్ల గురించి మాట్లాడుతూ చేసిన ప్రకటన గురించి ఒకసారి చర్చించుకుందాం. కొబ్బరి చెట్లకి దిష్టి తగిలితే అవి మాడిపోవడం, తెగుళ్ళు రావడం, కాపు తగ్గిపోవడం జరుగుతుందా? ఇది కామన్ సెన్స్ అప్లై చేస్తే తెలిసే విషయం. ఈవేళ ఆంధ్రప్రదేశ్లో కొబ్బరి చెట్లన్నిటికీ తెగుళ్ళు వస్తున్నాయి. ముఖ్యంగా రొయ్యల చెరువులు వచ్చిన తర్వాత తెగుళ్ళు విపరీతంగా పెరిగాయి.
అసలు కొన్ని చోట్లయితే కొబ్బరి చెట్ల ఆకుల నుంచి బూడిద కింద రాలుతుంటే ఎక్కడైనా అగ్ని ప్రమాదం జరిగి బూడిద ఎగిరొస్తుందేమో అని చెప్పి అనుమానం కలుగుతుంది. ఆ స్థాయిలో తెగుళ్ళు ఉన్నాయి. వాటి నివారణకు ప్రభుత్వం తరపున ఎప్పుడైనా చర్యలు తీసుకున్నట్టు ప్రకటనలు వచ్చాయా? దిష్టి తగిలిందని చెప్పి కొబ్బరి చెట్లు పాడైపోవటం, ఆ రకమైన ప్రకటన చేయడం మంత్రి గారు తన అజ్ఞానాన్ని బయట పెట్టుకోవడం కాదా? అసలు దిష్టి అంటే ఏమిటి? ప్రజల్లో మంత్రి గారి ప్రకటన విషయం పక్కన పెట్టిన చాలామంది ప్రజల్లో ఈ భావన ఉంది. దిష్టి అంటే అవతల వ్యక్తి చెడు దృష్టి కనుక మన మీద పడితే మనకు హాని కలుగుతుంది అనే భావన. అసలు చూసేవాళ్ళ చూపులో చెడు దృష్టి, మంచి దృష్టి అనేవి ఉంటాయా? మనం చూస్తున్నప్పుడు అంటే దేన్నైనా చూస్తున్నప్పుడు మన కంటి నుంచి బయటకు పోయేది ఏదైనా ఉంటుందా? మన కంటి నుంచి అసలు ఏ రకమైన శక్తినైనా మనం విడుదల చేయగలమా? మనం ఏదైనా వస్తువును చూస్తున్నామంటే ఏ రకంగా చూస్తాము? ఏదైనా వస్తువు మీద కాంతి పడితే అది ఏ రకమైన కాంతి అయినా కానివ్వండి, సూర్యుడి నుంచి వచ్చిన కాంతి అవ్వచ్చు, విద్యుత్ దీపాల వల్ల వచ్చిన కాంతి అవ్వచ్చు, ఇతరత్ర వచ్చిన కాంతి అవ్వచ్చు. ఏదైనా వస్తువు మీద కాంతి పడితే ఆ కాంతి ప్రతిఫలించి మన కంట్లోకి చేరితేనే మనం ఆ వస్తువుని చూడగలం. ఈ పరిస్థితి లేకపోతే మనకి చీకటిగా అనిపిస్తుంది, దేన్ని చూడలేము. ఈవేళ మనం చంద్రుడిని చూస్తున్నాం. చంద్రుడు స్వయం ప్రకాశక శక్తి కాదు అని మన అందరికీ తెలుసు. సూర్యుడి కాంతి చంద్రుడి మీద పడితే ఆ కాంతి ప్రతిఫలించి మన కంటికి చేరితేనే మనం చంద్రుడిని చూడగలుగుతున్నాం. చంద్రుడు అందంగా ఉన్నాడని చెప్పి మనం చాన్నాళ్ళ నుంచి పాటలు పాడుకుంటున్నాం, చందమామ రావే జాబిలు రావే అని. చంద్రుడు అందంగా ఉన్నాడని మన పూర్వీకుల కాలం నుంచి మన దాకా మనం అనుకోవడం వల్ల చంద్రుడికి ఏమైనా హాని జరుగుతుందా? ఈవేళ దిష్టి అనేది ఉంది అని చెప్పి నిజంగా చాలా నమ్ముతున్న వాళ్ళు ఉన్నారు. అటువంటి వాళ్ళలో ఈ మంత్రి గారు చేసిన ప్రకటన మరిన్ని అనుమానాలు రేకెత్తిస్తుంది. ఈవేళ మన ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకి దిష్టి తగలకుండా బుగ్గ మీదో కంటి పక్కనో ఓ నల్ల చుక్క పెడుతున్నారు. కొత్తగా పెళ్ళైన దంపతులు ఇంటికి వస్తే వాళ్ళకి దిష్టి తీసి ఆ దిష్టి తీసినవన్నీ పట్టుకెళ్ళి రోడ్డు మీద పడేస్తున్నారు. రోడ్డు మీద ఎందుకు పడేస్తున్నారు? ఆ రోడ్డు మీద పడేసిన వాటిని ఎవరైనా తొక్కితే మనకి జరగబోయే కీడు అవతల వాళ్ళకి ట్రాన్స్ఫర్ అవుతుంది, మనకే ఇబ్బంది ఉండదనే భావన అందులో కనిపిస్తుంది. అంటే మన ఆలోచనలు ఎలా ఉంటాయంటే మనం సుఖంగా ఉండాలి, ఇతరులు నాశనం అయిపోయినా పర్వాలేదు అనే భావన మన నడవడిలో తరచుగా కనిపించేటువంటి ఒక వైపరీత్యం.
పంట బాగా పండితే చేలో దిష్టి బొమ్మను నిలబెడుతున్నారు. భవంతులు అందంగా కట్టుకుంటే ఓ రాక్షస తలకాయని తీసుకొచ్చి దానికి తగిలిస్తున్నారు, లేదా ఓ బూడిద గుమ్మడికాయని కడుతున్నారు, పటికని కడుతున్నారు, లేదా కలబంద మొక్కల్ని వేలాడదీస్తున్నారు, లేదా కొబ్బరికాయకి రంగు దారాలు చుట్టూ తగిలిస్తున్నారు. దీన్ని వ్యాపారంగా మలుచుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. అసలు మనం ఏ యుగంలో జీవిస్తున్నాం, ఏ యుగం నాటి ఆలోచనలతో బతుకుతున్నాం అనే ప్రశ్న ఎందుకు వేసుకోవట్లేదు మనం? అసలు దిష్టి తగలడం అనేది తప్పుడు భావన అనే ఆలోచన మనకు ఎందుకు కలగట్లేదు అనే ప్రశ్న మాబోటి వాళ్ళని వేధిస్తోంది. రాజ్యాంగంలోని ఆర్టికల్ ఫిఫ్టీ వన్ ఏహెచ్ చాలా స్పష్టంగా ఆదేశిక సూత్రాల్లో ప్రతి వ్యక్తి కూడా శాస్త్రీయ దృక్పథాన్ని కలిగి ఉండాలి, ప్రశ్నించే తత్వాన్ని కలిగి ఉండాలి, సంస్కరణ అభిలాషను కలిగి ఉండాలి అని చెప్పి స్పష్టంగా చెప్పింది. ఆ రకంగా కృషి చేయవలసినటువంటి బాధ్యత, ప్రజల్ని మలచవలసిన బాధ్యత ప్రభుత్వాల మీద పెట్టింది. తద్విరుద్ధంగా ప్రభుత్వాలు పనిచేస్తూ, తద్విరుద్ధమైన స్టేట్మెంట్లు ఇస్తూ మనల్ని పాలించే వాళ్ళు ఈవేళ ఈ రకమైన స్టేట్మెంట్లు చేస్తున్నారు అంటే మనం సరైన నాయకుల్ని ఎన్నుకోవట్లేదేమో అని చెప్పి అనుమానం కలుగుతుంది. దయచేసి ఆలోచించండి. దృష్టి దిష్టి రెండింటికి తేడా లేదు. చెడు దృష్టి నుంచి వచ్చిందే దిష్టి. దిష్టి అనేది లేదు, చెడు దృష్టి అనేది లేదు, మంచి దృష్టి అనేది లేదు. మనం సామాన్యంగా అందరిలాగే చూస్తూ ఉండగలం తప్ప అవతల వ్యక్తి మీదకి లేదా అవతల వస్తువుల మీదకి, అవతల వృక్షాల మీదకి మనం చెడు దృష్టిని ప్రసారం చెయ్యలేము. దయచేసి ఆలోచించండి. మనం చదువుకున్న దానికి తగ్గట్టుగా వివేక వివేకాన్ని అప్లై చేయడం ప్రారంభిస్తే ఇటువంటి స్టేట్మెంట్లు భవిష్యత్తులో ఎవరి నుంచి రాకుండా ఉంటాయని చెప్పి మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.